ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి మాసంలో Thularasi వారికి ఒక స్నేహితుడి వల్ల పెద్ద ప్రమాదం జరగబోతుంది. జాగ్రత్తగా ఉండాలి. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగు మార్చి మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ముఖ్యంగా ఒక స్నేహితుడి వల్ల వారి జీవితంలో జరగబోయే ఆ పెద్ద ప్రమాదం ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు వారు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే Thularasi వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ఈ Thularasi లో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ చెప్పుకోరు. సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా కలిగి ఉంటారు. జీవితంలో వారు అత్యున్నత శిఖరాలను అధిరోహించడంతో పాటు స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. సన్నిహితులకు, ఆత్మీయులకు, కుటుంబ సభ్యులకు, అలాగే బంధువులకు ఎంతో మద్దతుగా నిలుస్తారు. వారు అవసరాల్లో ఉన్నప్పుడు మోరల్ సపోర్ట్ ఇవ్వటం మాత్రమే కాకుండా వీలైతే ఆర్థిక సహాయాన్ని కూడా చేస్తూ ఉంటారు. అటువంటి మంచి మనస్తత్వం Thularasi వారికి ఉంటుంది. అలాగే Thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. అయితే మార్చి మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఒక స్నేహితుడి వల్ల పెద్ద ప్రమాదమైతే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగిలిన అంశాలు కనుక ముందుగా పరిశీలించినట్లయితే వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే మార్చి మాసం మొదటి అర్ధభాగం వరకు మీ యొక్క వ్యాపారంలో ఊహించినంత మెరుగుదల లేకపోవచ్చు. కానీ అర్ధభాగం తర్వాత సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపారం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. మీరు నూతన పెట్టుబడులకు కూడా అర్ధభాగం తర్వాత అంటే మార్చి పదిహేను తర్వాత అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. ఎంతో కాలంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి, వ్యాపారాన్ని విస్తరించాలి అనుకునే వారికి, అధిక పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారికి మార్చి పదిహేను తర్వాత అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. అలాగే ఈ సమయంలో కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు ఊహించని మద్దతు అనేది లభిస్తుంది. వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే ఉద్యోగస్తులకి కూడా సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ ఉద్యోగ జీవితంలో అంతకు ముందు ఉన్నటువంటి సవాళ్లను అన్నింటినీ కూడా అధిగమించి మీరు ముందుకు సాగగలుగుతారు. మీ యొక్క ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది.
మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. కానీ తోటి ఉద్యోగస్తులతో కొంత విభేదకరమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. మొదటి అర్ధ భాగంలో మీకు ఇటువంటి సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా Thularasi వారికి మార్చి మాసంలో కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల పరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. అక్కడ నూతన వ్యక్తుల పరిచయం అయితే కనిపిస్తుంది. అలాగే Thularasi వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో కొంత ఆసక్తి తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే చదువుపై ఆసక్తి తగ్గటం, వినోద కార్యక్రమాల వైపు అట్రాక్ట్ అవ్వటం కనిపిస్తుంది. కాబట్టి Thularasi కి చెందిన విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఈ విషయంలో జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం. లేకపోతే మాత్రం వారు చదువులో వెనకబడే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే Thularasi కి చెందిన వారు ఎవరైతే గృహిణులు ఉన్నారో వారి జీవితంలో ఇరుగు పొరుగు వారితో కొన్ని విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి Thularasi కి చెందిన స్త్రీల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే కెరియర్ని ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే భవిష్యత్తులో ఇక దేనికి ఢోకా ఉండదనే చెప్పుకోవాలి. మీరు ఈ సమయంలో ప్రారంభించిన వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. అలాగే ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారు భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం అతి జాగ్రత్త వహించాలి. లేకపోతే మాత్రం లేనిపోని తలనొప్పులు తెచ్చుకునేవారుగా మారతారు. కాబట్టి ఈ విషయంలో Thularasi కి చెందిన స్త్రీలు భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకునేవారు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. అలాగే Thularasi కి చెందిన వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో వివాహానికి సంబంధించి మీరు ఒక మంచి శుభవార్తనైతే ఈ మాసంలో వినబోతున్నారు. మార్చి మాసంలో మీ పెళ్లి డేట్ ఫిక్స్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క వైవాహిక జీవితం కూడా అనంతరం చాలా బాగా సాగిపోతుంది. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారు మాత్రం మరికొంత సమయం పాటు ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే Thularasi వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారో వారికి కొంత ఉపశమనం, ఊరట అయితే లభించబోతుంది. దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు కొంత ఉపశమనాన్ని అయితే పొందుకోబోతున్నారు. మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు మాత్రం వారిని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మార్చి మాసంలో Thularasi కి చెందిన వారికి ఒక స్నేహితుడి వల్ల పెద్ద ప్రమాదమైతే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి స్నేహితుడి వల్ల మీకు ఒక పెద్ద ప్రమాదమైతే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో షూరిటీ సంతకాల విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. అంటే వారు మిమ్మల్ని షూరిటీ సంతకం అడగటం కానీ, డబ్బులు అప్పుగా ఇవ్వమని అడగటం కానీ, లేకపోతే ఏదైనా నూతన వ్యాపారాన్ని, భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాలని మీకు ఒక సలహా ఇవ్వటం కానీ చేస్తారు. ఈ విధంగా మీరు డబ్బు పెట్టుబడిగా పెట్టడం మూలంగా ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. షూరిటీ సంతకాల వల్ల కూడా, అలాగే స్థిరాస్తి ఒప్పందాల వల్ల కూడా మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి భాగస్వామ్య ఒప్పందాల విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని తలనొప్పులను మీరు కొని తెచ్చుకుంటారు. ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి వ్యక్తి అయినా సరే, ఎంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి అయినా సరే, మీరు ఇటువంటి వ్యవహారాల్లో మాత్రం ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో చర్చించకుండా ఏ నిర్ణయం కూడా తీసుకోకూడదు. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. శ్రేయోభిలాషులతో కూడా చర్చించండి. అప్పుడే మీరు మీ జీవితంలో ఎటువంటి ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అంటే మీ యొక్క ప్రాణ స్నేహితుడు కదా అని, లేకపోతే మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి కదా అని మీరు షూరిటీ సంతకం చేయటం కానీ, లేకపోతే భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవటం కానీ, డబ్బు పెట్టుబడిగా పెట్టటం కానీ, లేకపోతే కలిసి ఏదైనా భాగస్వామ్య వ్యాపారం, ముఖ్యంగా అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్లటం కానీ చేస్తే మాత్రం మీరు ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అంటే అప్పుల ఊబిలో చిక్కుకుని దాని నుండి బయటపడలేని స్థితిలోకి కూడా మీరు వస్తారు. కాబట్టి ఈ విషయంలో Thularasi కి చెందిన వారు స్నేహితుల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. లేకపోతే మాత్రం మీ జీవితంలో మీరు కోలుకోలేని పరిస్థితిలోకి వెళ్తారు. అంటే ఆర్థికంగా అంతగా దిగజారిపోయే పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా ఇది మీ యొక్క స్నేహితుల వల్లే జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ సమయంలో అంటే మార్చి మాసంలో Thularasi వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. Thularasi వారు శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలైతే పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్త్యానుసారం ఆహార రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, ధనధాన్యాల రూపంలో కావచ్చు, ఈ విధంగా ఏ రూపంలో మీకు చేయాలి అనిపిస్తే ఆ రూపంలో సహాయం చేయండి. అది మీకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఎందుకంటే ప్రార్థించే పెదవుల కన్నా దానం చేసే చేతులు చాలా గొప్పవి అనే మంచి మాట మనం వినే ఉంటాం. కాబట్టి ఎవరికైనా సరే అవసరాల్లో ఉన్నవారికి మీ వంతుగా మీరు సహాయం చేస్తే అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. మీ జీవితంలో అభివృద్ధి పథంలో మీరు ముందుకు దూసుకుని వెళ్ళటానికి, భగవంతుడి ఆశీస్సులు మీ పైన ఉండటానికి మీరు చేసేటటువంటి ఈ మంచి పనులే కారణంగా నిలుస్తాయి. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు ఇటువంటి పనులు చేయటం వల్ల పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. చూశారు కదండి, మార్చి మాసంలో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఒక స్నేహితుడి వల్ల వీరికి పొంచున్న ఆ పెద్ద ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి బయటపడటానికి వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే Thularasi వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.